కన్నింగత్త గడుసు కోడళ్ల దసరా షాపింగ్. ఒక ఊళ్ళో లలిత, సునీత అనే ఇద్దరు తోడికోడళ్లు ఉండేవాళ్లు. వాళ్ళ అత్త శకుంతల. లలిత, సునీత ఇద్దరూ మంచివారే, కాని తరచూ గొడవ పడుతూ ఉండేవారు. అసలు వాళ్ల గొడవకి కారణమేంటి తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడాల్సిందే. శకుంతల హాల్లో కూర్చుని తమలపాకు మీద సున్నం పెట్టుకుంటూ ఉంది. సునీత వచ్చి, అత్తమ్మా, అది ఏంటే, ఏం కావాలి? నువ్వు కూడా తమలపాకేసుకుంటావా? చీచీ, అది కాదు. మరేంటో చెప్పు. పండగొస్తుంది కదా, ఏడాదికోసారొచ్చే దసరా, అందుకని షాపింగ్ చేద్దామనుకుంటున్నా. మంచి చీర, మెడలేసుకునేందుకు ఓ నగ కూడా లేదు. అందుకని చీరలు నగలు కొందామనుకుంటున్నా. డబ్బులు కావాలత్తమ్మా అని అంది. ఆ మాటకు అత్త షాక్ అయింది. అంతలోనే లలిత కూడా వచ్చి, అత్తమ్మా, నాక్కూడా డబ్బులు కావాలి. నేను కూడా చీరలు నగలు కొనాలి. ఎన్ని రోజులు ఇట్లా చినిగిపోయిన చీరలు గిల్టు నగలు పెట్టుకుని ఉండాలి అని అంది. ఇద్దరు కోడళ్ల మాటలు విన్న అత్త తనలో తానే ఇలా మాట్లాడుకుంటూ ఉంది. అమ్మ దేవుడో, ఇయ్యాల ఇద్దరూ ఒక్కటై వచ్చిండ్రు నా ఇల్లు కొల్లేరు చేయనీకి. వీళ్ళ షాపింగ్ ఆపకపోతే నా సొమ్మంతా అమ్ముడైపోతది. ఏదో ఒకటి చేసి ఆపాలే. అయినా ఇళ్ళని ఆపడం పెద్ద కష్టమా నాకు? తెలియని విద్యనా? ఎన్నేళ్ల నుంచి ఇళ్ల మధ్య లొల్లిపెట్టి ఇళ్ళని నా చెప్పు చేతుల్లో పెట్టుకున్నాను. చెప్తా వీళ్ల పని అని మనసులో అనుకుని పైకి, అలాగే చాలా మంచి నిర్ణయం, కాని ఒకేసారి ఇద్దరికీ బంగారం చీరలు కొనేంత డబ్బు ఇప్పుడు లేదు. అందుకని మీరేం చేస్తారంటే ఎవరో ఒకరు ఈసారి కొనుక్కోండి, ఇంకొకరు మళ్ళొచ్చేసారి తీసుకోండి, సరేనా? ఎవరు తీసుకుంటారో మీలో మీరు బాగా ఆలోచించుకుని నాకు చెప్పండి. నేనలా బయటకెళ్ళొస్తా అని చెప్పి బయటకు వెళ్తూ ఉంది. అత్త వెళ్ళగానే ఇద్దరు తోడికోడళ్ళు ఒకరిమీదొకరు గుర్రుమంటూ చూసుకుంటూ ఉన్నారు. ఈ ఇంటికి నేను పెద్ద కోడల్ని, ఈసారి నేనే తెచ్చుకుంటా. నువ్వు పెద్ద కోడలైతే నేను చిన్న కోడల్ని. చిన్నదాన్ని కాబట్టి ముందు నేనే తెచ్చుకుంటా, నువ్వు మళ్ళాసారి తెచ్చుకో. ఈ ఇంటికి ముందు నేనొచ్చాను కాబట్టి నేనే ముందు తెచ్చుకుంటా. ఎప్పుడొచ్చాం అన్నది కాదు, మన రేంజ్ ఎంతుంది అనేది కావాలే. అయినా ముసల్దాన్ లెక్కుంటావు, నీకెందుకు చీరలు నగలు? నువ్వే ముదిరిపోయిన బెండకాయ లెక్కున్నవే. నేను కాదు, నువ్వే తాటిముంజు మొహందానివి. నువ్వే ఉడతలు పట్టే మొహందానివి. నన్ను ఉడతలు పట్టే మొహందానివంటావా అని నువ్వే పందివి. నువ్వు బురద పందివే అని ఇద్దరూ ఒకరినొకరు తిట్టుకుంటూ ఉండగా సునీత భర్త సురేష్ వచ్చి,
ఎహే ఆపండి. ఏ నీకేమైనా బుద్ధున్నదానే?
అది అది బావగారు, అట్లా బాగా గడ్డి పెట్టండి అని అంటూ ఉండగా లలిత భర్త విజయ్ వచ్చి
నీకేం పెట్టాలే? తౌడు పెట్టాలనా?
అని అన్నాడు. ఇద్దరూ ఆడవాళ్లు షాక్ అయ్యారు, సైలెంట్గా నిలబడిపోయారు.
మీకు కొంచెమన్నా తెలివుందా? మీరు అడిగినవన్నీ కొనిస్తే డబ్బులు బొక్క అని మా పీనాసమ్మ ప్లాన్ వేసుకుని మిమ్మల్ని గొడవ పెట్టుకునేలా చేసింది. ఆ మాత్రం కూడా తెలుసుకోకుండా నువ్వు పందివి, నువ్వు బురద పందివి అని తిట్టుకుంటున్నారు.
అని చెప్పి అక్కడ్నుంచి వెళ్లారు. వాళ్ళు వెళ్ళగానే ఇద్దరూ ఆలోచనలో పడ్డారు. కాసేపటికి సునీత ఒక అడుగు ముందుకేసి, అవునే చెల్లే, ఎప్పుడూ ఇదే అవుతుంది. మనం అత్తని అడగడం, ఆమె ఇద్దర్లో ఎవరు ఒకళ్ళే కొనుక్కోండి అనడం, ఇక మనం మనం కొట్టుకోవడం. అవునక్కా, ఈసారి అలా జరగనివ్వద్దు. ఒక పనిచేద్దాం, నువ్వు నగల షాపింగ్ చేయి, నేను చీరల షాపింగ్ చేస్తా. నువ్వు కొన్న నగల్లో సగం నాకివ్వు, నేను కొన్న చీరల్లో సగం నీకిస్తాను. ఆహా, మస్తుందక్కా ఐడియా. ఈ దెబ్బకి మన అత్త బుర్ర గిర్రున తిరగాలి అని ఇద్దరూ అనుకుంటూ ఉండగానే శకుంతల వచ్చింది. ఆ, ఏం డిసైడ్ చేసుకున్నారు? ఆ అత్తమ్మా, నాకు చీరలొద్దు, అక్కకే కొనివ్వండి. అత్తమ్మా, చెల్లికి నగలు కొనిచ్చి నాకు చీరలు కొనివ్వండి అని అన్నారు. కోడళ్ల మాటలకు అత్త షాక్ అయిపోయింది. ఏందిది, వీళ్ళు నా కోడళ్ళేనా, ఇట్లా మారిపోయారేంటి అని అనుకుంటూ ఇద్దరికీ అడిగినవి కొనిచ్చింది. అలా ఇద్దరు కోడళ్ళు అత్త ఎత్తుని అర్థం చేసుకుని ఆమె ఎత్తుకు పై ఎత్తు వేసి అనుకున్నవి సాధించుకున్నారు.
రవి 10వ తరగతి వరకు చదివి మానేశాడు. ఏ పని చేసేవాడు కాదు. ఇంట్లో వాళ్ళమ్మ ఎప్పుడూ తిడుతూ ఉండేది. చదువులేదు, సంధ్యలేదు, పని లేదు, పాట లేదు, ఎప్పుడు చూడు ఆ ఫోన్ ముంగట పెట్టుకుని కూర్చుంటావు.
నీ అవ్వ ఏం పని చేయమన్నావే? పనేం లేదు.
ఏం పని చేయాలనా? సిగ్గుందారా అట్లా అనేతందుకు? ఏ పని లేకపోతే కూలీ పని చేసుకోవాలే.
కూలి పనా? ఎట్లా కనపడతా నీకు? నేను పనిచేసే ఆఫీస్ అంటే మినిమం రేంజ్ ఉండాలి.
ఆ ఉంటదుంటది అని అనుకుంటూ ఆమె లోపలికి వెళ్ళింది. ఆమె వెళ్ళగానే రవి టేబుల్ మీదున్న పేపర్ చూశాడు.
అర్జెంటుగా ఆఫీస్ బాయ్స్ కావాలను, నెలకి 10,000 జీతం.
ఆ యాడ్ చూసి రవి ఆలోచనలో పడ్డాడు.
పోదామా? ఏమన్నా కానీ ఓసారి పోదాం
అని అనుకుని మర్నాడు ఉదయం ఇంటర్వ్యూకి వెళ్లి ఉద్యోగం తెచ్చుకున్నాడు.
ఇగో బయట కిరణ్ ఉంటాడు, ఆయన చెప్తాడు నీకు ఏ పని చేయాలి అని.
అలాగే సార్, thanks
అని చెప్పి కిరణ్ దగ్గరకు వచ్చాడు.
చూడు, పొద్దున్నే వచ్చి టేబుల్స్ అన్నీ క్లీన్ చేసి అన్ని డెస్కుల దగ్గర వాటర్ పెట్టి అందరికీ టీ పెట్టి ఇవ్వాలి.
సరే సార్.
ఆఫీసులకి ఏమైనా అవసరం ఉంటే తీసుకొచ్చి బిల్లు రాసిపెట్టు.
సరే సార్.
రవి రోజు పొద్దున్నే వచ్చి అన్ని పనులు చేసేవాడు. టేబుల్స్ క్లీన్ చేయడం, టీ ఇవ్వడం, వాటర్ అందివ్వడం అన్నీ చేసేవాడు. కొద్ది రోజులు గడిచింది. రవిలో దాగున్న అత్యాసపరుడు బయటకు వచ్చాడు. ఒకరోజు రవి
మన చేతి వాటం చూపించాల్సిన టైం వచ్చింది. ఇంత పెద్ద ఆఫీసులు సీసీటీవీలు కూడా లేవు. మనం ఏం చేసినా ఎవ్వరికీ తెలియదు
అని అనుకుంటూ ఆఫీసులో ఎలక్ట్రానిక్ వస్తువులు అమ్మేసుకునేవాడు. ఆఫీసులోకి కావలసిన వస్తువులు తెచ్చి రెట్టింపు బిల్లు రాసేవాడు. ఒక వస్తువు తెచ్చి రెండు వస్తువులని రాసేవాడు. ఇలా ప్రతిరోజు చేసేవాడు. ఆఫీసులో సామాన్లు ఎలా మాయమవుతున్నాయో కిరణ్కి అర్థమయ్యేది కాదు. రవి మాత్రం రోజురోజుకి దొంగతనాలు పెంచుకుంటూ పోతున్నాడు. ఆఫీసులో ఎవరైనా ఏదైనా పని చెప్తే అందులో కూడా కమిషన్ నొక్కేసేవాడు. ఎప్పటిలాగే ఒకరోజు కిరాణా షాపుకి వెళ్ళి
అన్నా, ఓ 2 కిలోల చక్కెర, అట్లానే ఓ పావు కిలో చాపత్తి.
ఇప్పుడే ఇస్తా ఉండు.
షాప్ అతను రవి అడిగినవన్నీ ప్యాక్ చేసేశాడు.
బిల్ ఎంత అయింది?
200 సార్.
అవునా, అయితే 400కి బిల్లేసి.
అదేంది సార్, మీ సార్కి తెలిస్తే ఎట్లా?
అవన్నీ నేను చూసుకుంటా.
కిరాణా షాప్ అతను అలాగే బిల్ రాసి ఇచ్చాడు. రవి అవి తీసుకుని ఆఫీస్కెళ్ళాడు. ఆఫీస్కి ఇంకా ఎవరూ రాలేదు
ఇంకెవరూ రానట్టు ఉన్నదే, ఇదే మంచి టైం
అనుకుని ఒక సిస్టమ్ దగ్గరకు వెళ్ళి తన బ్యాగులో పట్టేంత సైజులో ఉన్న వస్తువులన్నీ బ్యాగులో వేసుకుని బయటకు వెళ్ళాడు. అతను వెళ్ళగానే కిరణ్ వచ్చాడు
ఈ రవి ఇంకా రానట్టుంది. సరే, మన పని మనం చేసుకుందాం.
అనుకుంటూ తన రూంలోకి వెళ్ళాడు. ఈలోగా రవి తిరిగొచ్చి
కిరణ్ సార్ వచ్చినట్టుంది.
అనుకుని కిరణ్ రూమ్ దగ్గరికి వెళ్ళి
నమస్తే సార్.
రండి సార్, రండి రండి.
రవి షాక్ అయ్యాడు.
అదేంటి సార్ నన్ను పట్టుకుని సార్ అని పిలుస్తున్నారు?
అంటే మీ గొప్పతనం గురించి నాకు ఇప్పుడే తెలిసింది, అందుకే ఆ సార్.
రవి ఆశ్చర్యంగా
అవునా, నేనేం చేసినా సార్ అంత గొప్ప పని?
వచ్చి చూడు నువ్వే.
అని తన సిస్టమ్ని తిప్పి చూపించాడు. అందులో రవి ఆఫీసులో వస్తువులన్నీ తన బ్యాగులో వేసుకుని వెళ్లడం ఉంది. అది చూసి రవి షాక్ అయ్యాడు. భయపడుతూ ఉన్నాడు.
బిడ్డ, ఈ ఆఫీసులో వస్తువులు పోతున్నాయని తెలిసినప్పుడే నీ మీద అనుమానం వచ్చింది. కానీ సాక్ష్యం లేకుండా ఏం అనొద్దు అని నీకు తెలవకుండా సీసీటీవీలు ఫిట్ చేయించిన.
తప్పైంది సార్, క్షమించండి.
క్షమించాలనా? ఇంటి దొంగ పానగండం, నిన్ను ఉత్తగానే ఎందుకు ఇడుస్తా?
ఇంకెప్పుడు చెయ్య సార్, ఈ ఒక్కసారికి వదిలేయండి.
ఇప్పుడు చేసిన దానికి శిక్ష అనుభవించాల్సిందే.
అని చెప్పి రవిని పోలీసులకు అప్పగించాడు. రవికి తాను చేసిన తప్పు తెలిసొచ్చింది. రవి ఇలా అనుకున్నాడు
ఉన్న పని చక్కగా చేసుకోక అనవసరంగా దొంగతనాలు చేసి పేరు పోగొట్టుకున్నా, జాబు పోగొట్టుకున్నా. ఛా!
అని అనుకుంటూ తల పట్టుకున్నాడు.
Dada TV.
ఇటువంటి మరికొన్ని అద్భుతమైన కథల కోసం చూస్తూ ఉండండి.